నమస్కారం, welcome to Mahodaya media. మీరు బంగారం కొనాలా? బంగారం కొనాలని ఎప్పటి నుండో ప్లాన్ చేస్తున్నారా? అయితే హైదరాబాద్ లో ఈ రోజు గోల్డ్ రేట్ ఎలా ఉన్నాయో మనం తెలుసుకుందాం. చాలా ఇంట్రెస్టింగ్ గా ఇన్నాళ్ళకి ఒక బిగ్ అప్డేట్ వచ్చేసింది. ఈ రోజు బంగారం ధరలు పూర్తిగా తగ్గిపోయాయి. మాట్లాడితే హైదరాబాద్ లో twenty four carats pure gold rate అంటే ఒక గ్రామ్ ప్రైస్ ఏకంగా పన్నెండు వేల ఏడు వందల రూపాయలు ఉంది. అలాగే డైలీ అప్డేట్స్ ప్రకారంగా మనం చూసుకుంటే ఇరవై రెండు క్యారెట్ల బంగారం రేట్ ఏకంగా పదకొండు వేల ఆరు వందల రూపాయలు ఉంది. అది మాత్రమే కాదు, మరొక విషయం, tested silver eighteen grams gold equivalent rate ఏకంగా nine thousand five hundred and twenty eight దగ్గరలో స్టేబుల్ గా కనిపిస్తుంది. అంటే సింపుల్ గా చెప్పాలి అంటే ఈ రోజు హైదరాబాద్ లో గోల్డ్ రేట్స్ లో కొంచెం ఇంపార్టెంట్ చేంజెస్ అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవాలి. ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్ లో కూడా స్లైట్ వేరియేషన్ ఉంది. మనందరికీ ప్రతిరోజు గోల్డ్ రేట్స్ లో ఎన్నో మలుపులు కనిపిస్తూనే ఉన్నాయి. ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్ లో అయితే డెబ్బై రూపాయలు తగ్గింది. అది వినియోగదారులకు కొంచెం రిలీఫ్ నిచ్చింది. అలాగే సిల్వర్ ఎయిటీన్ గ్రామ్స్ ఈక్వలెంట్ బంగారం ధరల్లో కూడా యాభై ఏడు రూపాయలు తక్కువైన మార్పులు మనకు కనిపిస్తున్నాయి. సో ఈ రోజు బంగారం ధరలు కొంచెం తగ్గాయి అనుకోవచ్చు. మామూలుగా ఇరవై ఐదు రోజుల్లో చాలా చేంజెస్ కనిపిస్తూ ఉంటాయి. కానీ ఈ రోజు హైదరాబాద్ లో బంగారం రేట్ కొంచెం స్టేబుల్ గా ఉందనే చెప్పుకోవాలి. నిన్నటితో కంపేర్ చేస్తే ఈ రోజు బంగారం ధరలు కాస్త తక్కువయ్యాయి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఇలాంటి ఇంకా ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.